దానియేలుకు చూపుతున్నాడు. అదృశ్య ప్రపంచంలోకి మన దృష్టిని పొడిగిస్తున్నాడు దేవుడు. ఏదో విచిత్రం, అభూత సంఘటన చూతాము అని కాక దేవుని సంకల్పము యొక్క పరిణామమును గ్రహించి ఆయనను మహిమపరిచే ఉద్దేశ్యంతో ఈ ప్రవచనాలను అధ్యయనం చేయాలి. దానియేలు ఈ దర్శనానికి ఏ విధంగా అట్టిట్టయిపోయాడో మనం కూడా పరలోక దర్శనానికి ప్రభావితులమవుతాము. దమస్కు మార్గంలో పౌలు పరలోక దర్శనాన్ని చూచి ఆ పళాన వాహనం మీది నుంచి కింద పడిపోయాడు. పరలోకము నుండి గబ్రియేలు దూత దానియేలు దగ్గరికి వచ్చాడు. దేవదూతలను గురించి మనము తెలుసుకోవలసిన కొన్ని సంగతులున్నాయి. కొందరు మంచి దేవదూతలు, కొందరేమో చెడ్డదూతలు. పడిపోయిన చెడిపోయిన దూతలున్నారు. సైతాను రాజ్యమున్నది. అది అదృశ్యంగా ఈ భూమి మీద మనల్ని ఆవరించి ఉన్నది. సైతానును గురించి రాయబడిన పుస్తకాలెన్నో వచ్చాయి. మనుషుల ఊహపోహలను వాక్యానికి చేర్చి ఏమేమో చెబుతున్నారు. బైబిలులో ఉన్నది ఉన్నట్లు మనము నమ్ముతాము. దేవదూతలకు స్వంత చిత్తమున్నది. ఈ దూతలు కొందరు తమ స్వయం నిర్ణయము చొప్పున సైతానును వెంబడించారు. దేవుణ్ణి ఎదిరించే గుంపు ఇది. ఈ దూతలలో కొందరు దురాత్మలు, పిశాచాలు. 4 సువార్తలలో దయ్యాలు పట్టిన వారిని ప్రభువు విడుదల చేసిన వైనం గమనించదగింది. ఈ దురాత్మలు ఒక సైన్యంగా ఏర్పడి సైతాను అదుపాజ్ఞలలో ఉంటాయి. రకరకాల అంతస్తులున్నాయి, అధికారాలున్నాయి. కొలసీ పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం, ఆకాశమందున్నవి, భూమియందున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారములైన సర్వము ఆయన యందు సృజించబడినవి. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడినవి. సృష్టిలో రెండు విధాల శక్తులున్నాయి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి. ఆకాశమందు భూమి మీద ఉన్న శక్తులివి. మన కంటికి కనిపించని విశాలమైన అదృశ్య ప్రపంచమున్నది. ఈ లోకంలో మనకు కనపడకుండా మన చుట్టూరా ఆవరించి ఉండి పనిచేసే శక్తులున్నాయి. అయితే దేవుడు సింహాసనములను సృజించాడు. మిఖాయేలు, గబ్రియేలు అనే ప్రధాన దూతలున్నారు. కెరూబులు, సెరాపులు ఉన్నాయి. ప్రధానులు, అధికారులు, పరలోక సైన్య సమూహము ఉన్నది. సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడున్నాడు. ఇంకా చాలామంది దేవదూతలు ఆయన చేత ఆయా పనుల కోసం వినియోగించబడిన వారున్నారు. హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం, యేసు ప్రభువు దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము పొందినవాడు.
తన దూతలను వాయువులుగా, తన సేవకులను అగ్నిజ్వాలలుగా చేసుకున్నాడు. అయితే ఈ దేవదూతలలో కొందరు సైతాను పక్షాన చేరి దేవునికి విరోధులయ్యారు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం, మనము పోరాడేది శరీరులతో కాదుగాని ప్రధానులతోనూ అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుతున్నాము. సైతాను సైన్యంలో అధికారాలు, అంతస్తులు, పదవులు ఉన్నాయి. దేవుని సైన్యం, సైతాను సైన్యం, ఈ రెండిటికి మధ్య అదృశ్య యుద్ధం జరుగుతోంది. సైతాను గుప్పిట్లో లోకరాజ్యాలున్నాయి. కొన్ని దురాత్మలైతే మనుషులను పట్టి పీడిస్తున్నాయి. ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులు ఈ లోకంలో వ్యాపార వాణిజ్యాలకు వీరే ఏలికలు. ఆధ్యాత్మిక పరిధిలో దుర్మార్గాలు, దురాగతాలు జరిగించే చీకటి శక్తులు, మత సంబంధమైన దుష్టశక్తులున్నాయి. సైతానీయమైన మతశాఖలు బలమైనవి. క్రీస్తుకు బదులు మతాన్ని ప్రోత్సహించే విధానం సైతానుదే. యేసుక్రీస్తు, సైతాను ఈ ఇద్దరి మధ్య ద్వంద్వయుద్ధం ప్రవర్తిల్లుతోంది. మనుష్యుల ఆత్మల కొరకై జరిగే ఆధ్యాత్మిక మహాసంగ్రామమిది. సరే, ఇప్పుడు